Pakistan కాళ్లబేరానికి వచ్చింది, చర్చలు కావాలంటోంది. అటువైపు రేడియేషన్ విడుదలైపోయి ఊర్లు ఊర్లు ఖాళీ చేయిస్తోంది. భారత్ దెబ్బ కొడితే ఎంత గట్టిగా ఉంటుందా అని ఊహించలేకపోయింది. మరోవైపు ప్రగల్భాలు పలకాలి, అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఏదో ఒకటి నమ్మబలికి మోసం చేయాలి, వాళ్ళని ఫూల్స్ని చేస్తూనే ఉండాలి. ఇలా అటు ఇటు కొత్త కొత్తలాడిపోతుంది పాకిస్తాన్. మధ్యలో సింధు నదీ జలాల ఒప్పందం ఉంది కదా, దాన్ని రద్దు చేసుకున్నాం కదా, ముందు అది మళ్ళీ వెంటనే వెనక్కి తీసేసుకోండి, మాకు ఆ నీళ్ళు ఇవ్వండి, నీళ్ళు ఇవ్వండి అని అడుగుతోంది. మేము నీళ్ళు ఇస్తే నువ్వు ఉగ్రవాదులను ఇస్తావా? కుదరదు కదా. కనుక క్రిస్టల్ క్లియర్గా భారత్ ఆపరేషన్ సింధూర్ కొనసాగిస్తోంది అనడానికి ఈ వార్తే నిదర్శనం. అప్పటి వరకు సింధు బంద్. పాకిస్తాన్ సరిహద్దు ఉగ్రవాదాన్ని పూర్తిగా ఆపేసే వరకు సింధు జలాల ఒప్పందం నిలిపివేస్తామని విదేశాంగ మంత్రి Jaishankar స్పష్టం చేశారు. పాకిస్తాన్తో చర్చించడానికి ఒకే విషయం మిగిలి ఉందని, అది పాక్ ఆక్రమిత కశ్మీర్ అంశం మాత్రమేనని తేల్చి చెప్పారు. చట్టవిరుద్ధంగా ఆక్రమించిన భారత భూభాగాన్ని ఖాళీ చేయడంపై పాకిస్తాన్తో చర్చకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. నిన్న ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ విషయాలు తెలియజేశారు. ఉగ్రస్థావరాలను నాశనం చేయాలని ఫిక్స్ చేసి టార్గెట్ రీచ్ అయ్యామని, ఆపరేషన్ ప్రారంభంలోనే పాక్కు సందేశాన్ని పంపామని, పాక్ సైన్యంపై ఎక్కడా దాడులు చేయలేదని చెప్పారు. పాకిస్తాన్ అటాక్ చేసిన తర్వాతనే ఆర్మీ మనం కూడా అటాక్ చేసాం ఆ ఆర్మీ బేస్ల మీదని కూడా స్పష్టం చేశారు. ఇప్పటికైనా ఆపరేషన్ సింధూర్ అంటే అర్థమైందా వీళ్ళకి? కొంతమంది సింధూర్ అని, కొంతమంది సింధూర్ అని టైటిల్స్ పెట్టినా కూడా మనం అభ్యంతరం వ్యక్తం చేయక్కర్లేదు. సింధూరంకి పొల్లు ఉండదు, కానీ సింధూర్ అంటే దాని అర్థం ఏంటంటే మీకు సింధూ నదీ జలాలు దూరమే, ఇక మీకు అది రాదు. మీకు రావాలి అంటే ఆ ఉగ్రవాదుల్ని బంద్ చేయాలి, అది మీకు అవ్వదు. మీరు ఆల్రెడీ ఒక పాముల పుట్టలో ఉన్నారు, అవి మిమ్మల్ని కాటేస్తాయి. సో మీకు ఇంకా భగవంతుడే కాపాడాలి.